Pan India rebel star Prabhas నుండి ఒక వెరైటీ మూవీ వస్తే చూడాలని కోట్లాది మంది అభిమానులు ఎదురుచూశారు. ఆ నిరీక్షణకు తెరదించుతూ థియేటర్స్ లోకి వచ్చిన చిత్రమే the Raja Saab. Horror comedy జాన్రాలో మారుతి మలిచిన ఈ వింత లోకం ప్రేక్షకులని ఎలా అలరించింది? రాజా సాబ్ లుక్ లో ప్రభాస్ మ్యాజిక్ వర్కౌట్ అయిందా లేదా? Watch the story.
Pan India rebel star Prabhas నుంచి ఒక డిఫరెంట్ సినిమా రావాలని ఎదురు చూస్తున్న అభిమానుల ఆశలను నిజం చేస్తూ థియేటర్లోకి వచ్చిన movie the Raja Saab. Horror comedy జోనర్లో దర్శకుడు మారుతి ఈ సినిమాను తెరకెక్కించారు. ఒక పాత కోట, దాని చుట్టూ ఉన్న మిస్టరీ, ఆస్తి కోసం జరిగే గొడవల మధ్యలోకి ఒక సింపుల్ కుర్రాడిగా ప్రభాస్ ఎంట్రీ ఇస్తాడు. ఆ కోట వెనుకున్న రహస్యమేంటి, అసలు రాజాసాబ్ ఎవరు అన్నదే సినిమా కథ. కామెడీతో పాటు హారర్ ఎలిమెంట్స్ ను బ్యాలెన్స్ చేస్తూ మారుతి ఈ వింత ప్రపంచాన్ని ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చాడు. ఈ సినిమాకు అతిపెద్ద plus point Prabhas look, screen presence. Baahubali, Salaar లాంటి సిరీస్ పాత్రల తర్వాత ప్రభాస్ ను ఫుల్ ఎంటర్టైనర్ మోడ్ లో చూడటం ఫ్యాన్స్ కు ఫీస్ట్ లా మారింది. లాంగ్ హెయిర్, కలర్ఫుల్ కాస్ట్యూమ్స్ లో ప్రభాస్ వింటేజ్ చామ్ మరోసారి కనిపించింది. ఆయన హ్యూమర్ టైమింగ్, కామెడీ సీన్స్ సినిమాకు ప్రధాన ఆకర్షణగా నిలిచాయి. తమను అందించిన music, background score horror scenes కు భయం పెంచుతూ పాటల్లో ఎనర్జీని నింపాయి. ఆర్ట్ డిజైన్, విజువల్ ఎఫెక్ట్స్ కోట ప్రపంచాన్ని రిచ్ గా చూపించాయి. సినిమా ఫస్ట్ హాఫ్ మొత్తం లైట్ కామెడీ, ప్రభాస్ స్వాగ్ తో సరదాగా సాగుతుంది. సెకండ్ హాఫ్ లో వచ్చే ట్విస్టులు, హారర్ సన్నివేశాలు ఆసక్తిని పెంచుతాయి. కొన్ని చోట్ల కథ నెమ్మదిగా నడిచినప్పటికీ క్లైమాక్స్ లోని యాక్షన్ సీక్వెన్స్ ఆ లోపాలను కవర్ చేస్తుంది. నిధి అగర్వాల్, మాళవిక మోహనన్ తమ పాత్రలకు న్యాయం చేయగా, సపోర్టింగ్ కాస్ట్ చేసిన కామెడీ థియేటర్లలో నవ్వులు పూయిస్తుంది. మొత్తానికి The Raja Saab Prabhas అభిమానులతో పాటు ఫ్యామిలీ ఆడియన్స్ ను కూడా అలరించే ఫుల్ ఎంటర్టైనర్ గా నిలిచింది. వీకెండ్లో నవ్వుతూ కొంచెం థ్రిల్ అనుభవించాలనుకునే వారికి ఈ సినిమా మంచి ఆప్షన్ గా చెప్పుకోవచ్చు.